నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కల్లూరు గ్రామానికి చెందిన బొద్దుల శ్రీనివాస్ అనే వ్యక్తికి చెందిన మూడు వందల ఇరవై ఐదు క్వింటాళ్ల మక్కలను గత నెల ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఒక వ్యక్తి లారీలో లోడ్ చేసి తీసుకెళ్తానంటూ మోసగించి మక్కలను చోరీ చేశాడు. చోరీ జరిగిన విషయాన్ని ఆలస్యంగా గుర్తించిన బాధితుడు ఈ నెల పదమూడవ తేదీన నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదు చేసిన నర్సాపూర్ పోలీసులు వెంటనే ఉన్నతాధికారులకు తెలియజేసి జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఐపీఎస్ ఆదేశాలతో ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేసి విచారణ చేపట్టడం జరిగింది.
నిర్మల్ రూరల్ కృష్ణ గారు ఇద్దరు కలిసి వాళ్ళ యొక్క టీం తోటి మంచి కేసుని ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. పదమూడవ తారీఖున మన ఏరియాలో ఉన్నటువంటి శ్రీనివాస్, కల్లూరు గ్రామానికి చెందిన బొద్దుల శ్రీనివాస్ అతను మూడు వందల ఇరవై ఐదు క్వింటాల మక్కల్ని ఈ నేరస్తులు సంతోష్ సంబంధించిన లారీలో పంపించడం జరిగింది. లారీలో మొక్కజొన్న లోడ్ చేయడం జరిగింది. అయితే సంతోష్ చెప్పినటువంటి ప్లేస్ కాకుండా ఆ మొక్కలతో పాటు లారీ దొంగ లారీ మొక్కలు దొంగతనం చేసేసుకుని స్నేహ ఏజెన్సీ కామారెడ్డిలో తీసుకెళ్ళి అమ్ముకోవడం జరిగింది. దానికి ఏడు లక్షల నలభై ఐదు వేలు తీసుకొని అతను ఈ అబ్దుల్ రజాక్ అనే అతనికి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. మా మిగతా అమౌంట్ మొత్తం seven lakhs forty eight thousand వేరు వేరు అకౌంట్కి three account different three different three అకౌంట్స్కి ఏడు లక్షల నలభై ఐదు వేలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
Three accounts different.
అయితే ఇతను ఏం చేసిండంటే ఆ లారీని అదే లారీతో అయితే పట్టుకుంటానేమోనని ఒకవేళ దొంగతనం చేసిండు కదా, ఆయన చెప్పిన కాడికి పోకుండా వేరే చోటికి పోతాడు కాబట్టి వీడు ఏం చేసినాడంటే వేరు మార్చేసిండు అనమాట. నెంబర్ ప్లేట్ అబ్దుల్ రజాక్ దానికి నెంబర్ ప్లేట్ ఒకటి మంచి తయారు చేపించేసి ఆ నెంబర్ ప్లేట్ వేసేసి నెంబర్ ప్లేట్ మార్చేసి తీసుకెళ్ళి కామారెడ్డి దగ్గర ఉన్నటువంటి స్నేహ పౌల్ట్రీ ఫార్మ్స్కి చికెన్ ఫా ఫామ్ గోదాంకి అమ్మటం జరిగింది. వాళ్ళు రిసీవర్ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ, ఇక వీళ్ళు మక్కలు దొంగతనం చేసి వాళ్ళు అమ్మితే వాళ్ళు కొన్నారనమాట. దొంగ దొంగ మక్కలు కొనడం జరిగింది. ఈ దొంగ మక్కలు కూడా ఇప్పుడు రికవర్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ మీ రిసీవింగ్ దొంగతనం వస్తువులని తెలిసి కూడా తర్వాత ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది వెరిఫై చేసుకుండా ఇది జెన్యునా కాదా, వీడికి ఈ మక్కలు లారీ డ్రైవర్ మక్కలు అమ్మడం ఏంటనేది ఆలోచన కూడా లేకుండా కొన్నందుకు అతను కూడా అతను కూడా మేము రిసీవర్ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ కింద దొంగ వస్తువులను దొంగ సొత్తును కొనడం కూడా నేరము కాబట్టి అతన్ని కూడా దొంగ సొత్తుని కొన్నటువంటి దొంగ సొత్తులు కొన్నటువంటి అతనికి రిసీవర్ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ ఎందుకు తీసుకురావచ్చే ఆలోచనలు ఉన్నాయి. తర్వాత ఈ విషయంలో ఈ ఫోన్లు సిమ్ మార్చేసిండు వాడు. అదే సిమ్ ఉంటే దొరికిపోతామని సిమ్ ఈ అఫెన్స్ కోసం ఒక సిమ్ పెట్టుకున్నాడు. కొని ఈ అఫెన్స్ కోసమే పర్టికులర్ సొంత ఫోన్ ఉంది, సొంత సిమ్ ఉంది, ఈ అఫెన్స్ని కోసమే ఒక సిమ్ కొనుక్కొని ఆ సిమ్ వేసుకొని ఈ అఫెన్స్ వరకే యూజ్ చేసిండు. తర్వాత తీసేసిండు, దాన్ని ఇరగదీసేసిండు. ఆ న్యాయం అంటే ఒక ఎవిడెన్స్ని మార్చే ప్రయత్నం చేసిండు కాబట్టి ఆ సెక్షన్ వేయడం కూడా జరిగింది. ఎవిడెన్స్ని మార్చ దాన్ని ఏమంటారు మన ఫ్యాబ్రిక్ ఉన్న ఎవిడెన్స్ని తీసేసిండు. దానికి సంబంధించినటువంటి సెక్షన్ కూడా వేసేసి ఈరోజు అరెస్ట్ చేసి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. రెండు లారీలు లారీలు సీజ్ చేయడం జరిగింది. మూడు మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. కోర్టు ద్వారా జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం. దీనికి ఈ అకౌంట్ ఏడు లక్షల నలభై ఐదు వేల అకౌంట్ని మొత్తం అందరికీ పంపించడం జరిగింది. అవి కూడా మేము త్వరలో రికవరీ చేసి ఆ బ్యాంకులకి లెటర్ రాయడం కూడా జరిగింది. సీజ్ చేయమని ఫ్రీ చేసాము. ఆ అమౌంట్ ఉంటే దాన్ని రికవరీ చేసి చూపిస్తాము త్వరలో. నేను ప్రెస్ ద్వారా పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ముక్కు ముఖం తెలియని వాడికి లారీకి బా ఇట్లాంటి మక్కలు కానీ ఏమైనా సరే ఇచ్చేసి పంపొద్దు. తెలిసిన వాడికి వాడితో పాటు ఎస్కార్ట్గా మీ వాడు కూడా వెళ్ళాలి. లేదంటే వాడు ఇట్లా తీసుకుని వెళ్ళిపోతాడు ఎక్కడికో. మన కామారెడ్డి కాబట్టి అప్పుడే దొరికింది, ఎక్కడికో వెళ్ళిపోయి ఏ విజయవాడ అవతలకో లేకపోతే ఇటు మహారాష్ట్ర వెళ్ళిపోయి అక్కడ అమ్ముకుంటే మనకి ఎవిడెన్స్ కూడా దొరికేది కాదు. ఏదో డిటెక్టివ్గా మనం మూమెంట్స్ మీద మనం చిన్న క్లూ దొరికితే ఆ క్లూని బట్టి మనం పట్టుకోవడం జరిగింది ఈ కేసుని. ఈ కేసు బాగా ఇన్వెస్టిగేషన్ చేసి క్లూస్ తీసుకు చిన్న క్లూ దొరికితే ఆ క్లూని పట్టుకొని డిటెక్ట్ చేసినటువంటి ఎస్ఐ వాళ్ళ కానిస్టేబుల్ వాళ్ళ బృందానికి సిఐ గారు మంచి సూపర్విజన్ చేసి ఈ కేసుని సక్సెస్ఫుల్గా డిటెక్ట్ చేసినందుకు సిఐ గారిని అభినందిస్తున్నాం. ఎస్పీ గారికి ఈ రివార్డ్ రోల్ కూడా సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్స్ అందరికీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన అందరికీ కూడా రివార్డ్ రోల్ పుటప్ చేయడం జరుగుతుంది. సరే, ఓకే.